Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి రాయలసీమ ఎర్రకారం దోశ. అవునండి, నార్మల్ దోశల కన్నా కూడా ఈ కారం దోశ చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు దోశలు చేసుకోవాలన్నా కానీ ఈ కారం దోశ లేకుండా అస్సలు తినలేరు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 10 నిమిషాల ముందు గోరువెచ్చని నీటిలో నానబెట్టుకున్న 15 ఎండుమిర్చిని వాటర్ తీసేసి ఎండుమిర్చి వరకు మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ నేను చేస్తున్న రాయలసీమ కారం వచ్చేసి ఒక 7-8 దోశలకి ఈజీగా వస్తుందండి. అలాగే 12 వెల్లుల్లిని కూడా ఇలా పొట్టు తీసి వేసుకోండి. ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ రాళ్ళ ఉప్పు వేసుకోండి. మీరు కావాలి అని అంటే ఇదే ప్లేస్లో సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మూత పెట్టేసి మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోండి. ఈ కారంలో వాటర్ ఏమీ వేసుకోకూడదండి, ఆయిల్తోనే మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తని పేస్ట్లా మిక్సీ చేసుకోండి. అంతేనండి, ఎంత సింపుల్గా అయిపోయిందో చూడండి రాయలసీమ ఎర్రకారం. ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మీకు దోశ మీద వేసి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చి 7-8 దోశల వరకే వస్తుందండి. మీకు కావాలి అని అంటే ఇంకొంచెం ఎక్కువ ఎండుమిర్చి వేసుకోండి, అప్పుడు ఇంకొంచెం ఎక్కువ దోశలకు వస్తుంది. నెక్స్ట్ స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ వేసుకోండి. మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. దోశ పిండికి ఒక గ్లాస్ మినప్పప్పుకి 3-4 గ్లాసుల బియ్యం వేసుకుంటుంటారు కదా, అలా కాకుండా ఒక గ్లాస్ మినప్పప్పుకి 2-2.5 గ్లాస్ బియ్యం వేసుకోండి. అప్పుడు దోశలు చాలా రుచిగా వస్తాయి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎర్రకారం ఒక స్పూన్ వేసుకొని ఇలా దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. కారం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ పైన ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చూస్తున్నారు కదా, దోశ ఒకవైపు కాలింది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత నిదానంగా రెండో వైపుకి రివర్స్ చేసుకొని జస్ట్ ఒక సెకండ్ ఉంచేసి తీసేయండి, అంతే. జస్ట్ ఒక సెకండ్ పాటు ఉంటే సరిపోతుందండి, లేకుంటే మాడిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా రాయలసీమ ఎర్రకారం దోశ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.